Ceremonial shawl and divinely crafted a divinely crafted Lord Shiva memento symbolizing strength and harmony. Ladies and gentlemen, I also request our Honorable Chief Minister to present the impact brochure depicting the historical 98,000 events done from villages to states as a part of Super GST Super Savings. Let's all join in applauding this moment of pride and celebration. Thank you, sir. Thank you very much. అలాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారు ప్రత్యేకమైనటువంటి శాలువని ఇదొక ఇంపాక్ట్ బ్రోషర్ సమ్మిళితం చేసి దగ్గర దగ్గర 98,000 కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది గ్రామీణ ప్రాంతాల్లో నుంచి రాష్ట్రాల వరకు. శ్రీ పివిఎన్ మాధవ్ గారు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు, వారు శాలువతోటి ప్రధాని గారిని సత్కరిస్తారు. సత్యకుమార్ యాదవ్ గారు కూడా స్వాగతం పలికే కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అలాగే శ్రీ భూపతిరాజు గారు, అలాగే శ్రీ పంచముఖి ఆంజనేయ స్వామి ప్రత్యేకమైనటువంటి జ్ఞాపికని బహుకరిస్తున్నారు శ్రీ మాధవ్ గారు. Thank you sir, thank you very much.
అందరూ దయచేసి సుఖాసీనులకండి. ఈ యొక్క మహా ఉత్కృష్టమైనటువంటి కార్యక్రమంలో గౌరవనీయ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ఆలోచనలకు తగ్గట్టుగా రాష్ట్ర అభివృద్ధి విషయంలో కృషి చేస్తున్న అంకిత భావం కలిగిన మంత్రివర్యులు శ్రీ పయ్యావుల కేశవ్ గారిని స్వాగతోపన్యాసం అందించవలసిందిగా ప్రార్థన.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.